Hi, hello, welcome to my channel. Kalakand అండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదిరింది. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని పాలు పోసుకోవాలండి. నేనైతే హాఫ్ లీటర్ తీసుకున్నాను పాలు. ఈ పాలను విరక్కొట్టుకోవాలి. 2 చుక్కలు నిమ్మరసం వేసానండి. విరిగిన పాలను వేరే గిన్నెలోకి తీసుకున్నాను. ఇవిగోండి, పాలు విరిగాయి. ఇలా దగ్గరకు అయ్యాక మీరు ఎంత స్వీట్ తింటే అంత పంచదార వేసుకోవాలండి. తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఒక 2 యాలకులు కూడా దంచుకోవాలండి, దంచి వేసుకోవాలి. మొత్తం దగ్గరకు అయ్యాక ఇలా మాడిపోకుండా కలుపుతూనే ఉండాలండి. తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవటమేనండి. మీకు ఇష్టమైతే ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ప్లేట్లో పెట్టేశాను. చాలా టేస్టీగా ఉందండి కలాకండ్ అయితే, మనం చేసుకున్నది కాబట్టి. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.